Sir అదే అంటే మహేష్ బాబుతో సినిమా చేయాలని వచ్చానని మీరు ఎక్కడో అన్నట్టుగా నేను విన్నాను.
యా,
ఏంటంటే మహేష్ బాబు మీద మీకు అంత అభిమానం ఏంటి? అంటే కృష్ణ గారి నుంచి వచ్చిందా? లేదంటే మీకు స్పెషల్‌గా ఆయన మీద కొంత ఇంట్రెస్ట్ ఏమన్నా అట్లా?
కృష్ణ గారి మీద అండి.
అవునా?
కృష్ణ గారి మీద వచ్చి ఆటోమేటిక్ మహేష్ బాబు కదా.
అవును.
అండ్ అంటే మహేష్ బాబు గారితో సినిమా చేయాలని కాదు, కానీ ఆయనతో చేయాలి అనేది ఒక డ్రీమ్.
హ్మ్. అవును.
లక్కీగా ఏంటంటే అది ఎర్లీగా ఫుల్ఫిల్ అయింది.
ఎగ్జిక్యూట్ అయింది.
అది అన్ఎక్స్పెక్టెడ్లీ that and ఆ relation continued full for long అనమాట.
హ్మ్. అవును.
సో it's Krishna గారి ఫ్యాన్స్ అందరూ ఒక హార్డ్ కోర్ అలాగే ఉండిపోతారు.
అవును.
That's difference between మాకును వేరే వాళ్ళకి చాలా తేడా ఉంటుంది.
అంతే సార్. అంతే సార్. అవును.
సో మహేష్ బాబుతో యా అవును.
ఆ! కృష్ణ గారు is such a nice person కదా సార్.
And I miss him today because every success అవగానే ఆయన దగ్గరికి వెళ్ళేవాడిని, కృష్ణ గారి దగ్గరికి.
ఎంతోమందికి హెల్ప్ చేయటము, నిర్మాతలను ఆదుకోవటం. కృష్ణ గారి దగ్గరికి. ఆ!
సో I feel that one ఏ ఏ చెప్తే ఆయన చాలా the memory power కానీ, even the last time I met him, అన్ని సినిమాలు ఆయనే చెప్పేవారు.
అంటే ఏ success అయినా ఫస్ట్ కృష్ణ గారి దగ్గరికి వెళ్ళి చెప్పేవారు. ఓహ్! హ్మ్. ఓకే.
ఓకే, ఈ నాలుగు సినిమాలు మనకి ఆల్మోస్ట్ వన్ తప్ప అన్నీ వర్కౌట్ అయిపోయినాయమ్మా.
హ్మ్.
That's how used to talk.
అవును. రైట్. అదే సార్ మీరు మహేష్ బాబు గారితో కూడా మంచి హిట్స్ ఇచ్చారు.
అవును, యా, అవును,
ఆహ్, 'దూకుడు' ఆహ్, తర్వాత వెంటనే 'ఆగడు' వచ్చింది. అంటే దాదాపు కొంచెం అలాగే అనిపించింది. అది 'దూకుడులాగా' అనిపించింది ఆ సీక్వెన్సు.
యా. సో అది అది మిస్టేక్ అండి. And one is ahead, way ahead.
ఆ! అవును.
Then Sarileru Neekevvaru అనేది again it's blockbuster.
అవును.
Last six years back Sankranti అనమాట, సేమ్ టైం.
హ్మ్. అది ఆహ్, వ వన్ విషయంలో ఏం ఏమైంది సార్ అసలు? అంటే చూసేదానికి కొంచెం సినిమా హై స్టాండర్డ్స్‌తో ఉంది. అంటే కొంచెం క్లాసీగా సినిమా చూస్తున్నంత సేపు కొంచెం ట్రెండ్ అంటే కొంచెం డిఫరెంట్‌గా ఉంది.
అవును,
బట్ అది కొంత క్యారీ కాలేదు. అది ఏమవుతుందో అనేది క్యారీ కాలేదన్నట్టుగా.
అంటే people expected it to be an action film అండి.
హ్మ్.
వన్ నేనోక్కడినే అనే కనుక యాక్షన్ ఇది వస్తుంది, but the content is different.
అవును. అవును.
And Mahesh Babu గారిని ఆ టైంలో ఆయన ఇమేజ్ దృష్ట్యా సమ్ ప్రాబ్లమ్ ఇన్ హిమ్ అనేది జనం యాక్సెప్ట్ చేయలేకపోయారు.
హ్మ్. Okay.
So heroine teasing him, because as a fan even I could not accept when I saw it on the screen.
అవునవునవును. ఆయనకొక సమస్య ఉన్నట్టుగా ఉండడం.
అదే అదే ఆ సమస్య అనేది ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోయాం.
అవును. హ్మ్.
ఆల్ ఫ్యాన్స్ ఆల్సో నాకు ఫస్ట్ చూడగానే నాకు కొట్టిందనమాట.
ఓహో!
But at the same time we'll start loving our movies and ప్యాషనేట్గా తీసిన మూవీ అది.
అవును. హ్మ్.
ఈవెన్ లాస్ట్ కూడా రీ రికార్డింగ్ కానీ సాంగ్స్ కానీ everything is perfect.
Okay.
Only thing is ఆ కాన్సెప్ట్ ఇప్పుడు క్లిక్ అవుతుంది.
అవును. ఇప్పుడు <chuckles>
So and we did not show that before.
ఆ!
ఇది ఇలాంటి కాన్సెప్ట్ అని ముందే చెప్పుంటే ప్రిపేర్ అయ్యి వచ్చేవారు.
అవును. అవును.
మాకేంటంటే కమర్షియాలిటీ, కొన్నిసార్లు commerciality dominates all the thinking అంటారు.
అవును.
ఇక్కడ ఏమైంది, ఓకే అండ్ రివీల్ చేసేసి ఓపెనింగ్ తగ్గుతుందేమో, యాక్షన్ సినిమా అంటే ఓపెనింగ్ ఉంటుంది, అలా ఆలోచించాం.
హ్మ్.
It's that technical mistake.
అవును. Okay. ఎలా అనిపించింది సార్? అంటే కొంచెం ఒక ప్రయోగం చేశారు మీరు. ఆ రిజల్ట్ అలా వచ్చేసరికి ఎలా ఫీల్ అయ్యారు?
నేను ఎక్స్పెక్టెడ్ అండి ఆనెస్ట్లీ.
హ్మ్.
అంటే ఎక్స్పెక్ట్ చేస్తే కూడా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కోరుకుంటాం కదా, అది జరగకపోతే బాగుండు అని.
అవును. అంతే కదా సార్. అవును.
సో చూడగానే నాకు ఎందుకంటే మహేష్ బాబుని ఇలా చూస్తారా అనే, అంటే నేను చూడలేకపోయాను కాబట్టి.
అవునవునవును. అంటే కల్ట్ ఫ్యాన్‌గా ఉన్న మీరే చూడలేకపోయారంటే ఆటోమేటిక్‌గా
అండ్ మళ్ళీ నా సంథింగ్ మళ్ళీ నేను అనుకుని నాకు ఇలాంటి సినిమాలు ఎలాగూ నేను ఇలాంటి సినిమాలు చూ- చూడను కదా.
హ్మ్.
సో నాకు నచ్చలేదు, జనాల కింద నచ్చింది. But at the same time second half వచ్చేసరికి the performance of the hero and everything కళ్ళ నీళ్ళు పెట్టించేస్తాడు.
హ్మ్. అవును.
And the core concept of finding his parents, ఇవన్నీ ఎలివేట్ అయిపోతాయి, అందరూ అది మర్చిపోతారులే, మర్చిపోవాలి అని మనసులో కోరిక పెట్టుకుంటాం అనమాట.
హ్మ్. అవును.
But it didn't happen.
Okay.
But always every one of us will be proud of that movie.
హ్మ్. Sir ఇప్పుడు ఇంత ప్యాషన్‌గా.